అందరూ కూడా తాత్కాలికమైనటువంటి విషయాల పట్ల ఆసక్తి చూపుతూ శాశ్వతమైనటువంటి విషయాలను విడిచిపెట్టేస్తూ ఉంటారు. అలాంటి వాటికి శాస్త్రం కొన్ని విషయాలు చెబుతోంది. అది యో ధ్రువాణి పరిత్యజ్య అధ్రువాణి నిషేవతే ధ్రువాణి తస్య నశ్యంతి అధ్రువం నష్టమేవచ. ఎవరైతే శాశ్వతమైనటువంటి వాటిని విడిచిపెట్టి అశాశ్వతమైనటువంటి వాటిని ఆశ్రయిస్తాడో అటువంటి వారికి శాశ్వతమైనటువంటివి కూడా నశిస్తాయి. అలాగే అతడు ఆశ్రయించినటువంటి అశాశ్వతము కూడా నశిస్తుంది. కాబట్టి శాశ్వతమైన విలువలను విడిచి తాత్కాలిక లాభాల వెంట పడితే చివరకు శాశ్వతమైనది పోతుంది, తాత్కాలికమైనది నిలవదు. అందుకే మనం ఎల్లప్పుడూ కూడా శాశ్వతమైన విలువలను మాత్రమే ఆశ్రయించాలి. దీనికి ఉదాహరణగా కోతిని మనం చూస్తూ ఉంటాం. ఒక కొమ్మ నుండి ఇంకొక కొమ్మకు దూకేటప్పుడు ఇంకొక కొమ్మను చూస్తూ దాన్ని ఆశ్రయించుకొని ఈ కొమ్మ నుంచి బయలుదేరుతుంది. అలానే మనిషి కూడా తన యొక్క విలువలను, శాశ్వతమైనటువంటి వాటిని, అశాశ్వతమైనటువంటి వాటిని వివేక బుద్ధితో ఆలోచించి ఆచితూచి అడుగేయాలని శాస్త్రం మనకు బోధిస్తోంది. నమస్కారం.